Praise lord. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము దేవుని వాగ్దానము. నీతో నా నిబంధన స్థిరపరచుదును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు వారు నిబంధన చేసి ఉన్నారు. దానిని స్థిరపరిచే దేవునిగా ఉన్నాడు. ఎలాంటి నిబంధన? నేను నిన్ను పోషించెదనని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. ఇటు నిబంధనను స్థిరపరిచే దేవునిగా ఉన్నాడు. పాలు తేనెలు ప్రవహించు దేశమునకు నిన్ను తీసుకుని వెళతానని వా నిబంధన చేసి ఉన్నాడు. ఈ నిబంధనను స్థిరపరిచే దేవుడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఎట్టి నిబంధనను మరిచిపోడు. నీ ఎడల ఆయన చేసిన వాగ్దానములు, నిబంధనను ఏమాత్రము కూడా తుడుపు పెట్టడు, ఏమాత్రము మరిచిపోడు. మనము కూడా దేవునితో నిబంధన చేసుకుని ఉన్నాము. ఏమని? నేను నీతోనే ఉంటానయ్యా, నేను లోకానుసారిని కాదు, ఇక మీదట ఇది మొదలుకొని నిన్ను పోలి జీవిస్తాను, నీ అడుగు జాడల్లో నడుస్తానని మనము నిబంధన చేసుకొని ఉన్నాము, వాగ్దానము చేసుకొని ఉన్నాము. కనుక అట్టి వాగ్దానములో మనము నిలబడాలి. ప్రభు అయిన క్రీస్తు వారు అప్పుడు మన ఎడల చేసిన నిబంధనను స్థిరపరిచే దేవునిగా ఉన్నాడు. నేను నీతో ఉంటాను, ధాన్యమునకు ఆజ్ఞాపించి నీకు అభివృద్ధి కలుగ చేస్తాను, నీకు కరువు రానియను అని నిబంధన చేసి ఉన్నాడు, నెరవేర్చి ఉన్నాడు. నిన్ను అనేక జనములుగా ఇసుక రేణువుల కంటే లెక్కింప శక్యము కానటువంటి జనాంగముగా నీ సంతానమును మారుస్తానని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి నెరవేర్చుచున్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన గొప్ప దేవుడు, సకల దేవతల కంటే దేవుడు, ఈయన నమ్మదగిన వాడు. కాబట్టి నీతో నా నిబంధన స్థిరపరచుదును అని వాగ్దానము చేసి నెరవేర్చే దేవునిగా ఉన్నాడు. ఆమెన్. కాబట్టి నేను ఇలాగు సాక్ష్యమిచ్చుదును, నేను కృంగి ఉండగా ఈయనే నన్ను రక్షించి ఉన్నాడు. ఆమెన్. నా శ్రమల చేత నేను కృంగి ఉండగా నన్ను రక్షించి ఉన్నాడు.
నా ఆత్మీయులు, నా బంధువులు అనుకున్న వారే నన్ను మోసగించి వెళ్ళిపోయినప్పుడు ఈయనే నన్ను రక్షించి ఉన్నాడు, నాకు నెమ్మది కలుగ చేసి ఉన్నాడు. నా శ్రమలలో, నా అవమానములలో ఈయన నాకు తోడుగా ఉండి నన్ను రక్షించి ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఏ విషయంలో కృంగి ఉన్నావో దేవుని యొద్దకు రా. నీకున్నటువంటి వ్యాధి బాధలను తొలగించే దేవునిగా ఉన్నాడు. నీకు ఆరోగ్యమునిచ్చి సమాధానపరిచే దేవునిగా ఉన్నాడు. ఏ విషయంలో మనము కృంగి ఉన్నామో ఆ విషయమై దేవుని యొద్ద మనము ప్రార్థన చేసిన ఎడల, మనవి చేసిన ఎడల మనలను రక్షించే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోక సంబంధమైనటువంటి బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు అనుకుని వారు మనకు సహాయము చేయరు, కానీ వారింకను మనలను కృంగదీసేవారుగా ఉన్నారు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన దేవుడు, ఈయన యొద్దకు నీవు వచ్చిన ఎడల, ఈయనను నీవు ఆరాధన చేసిన ఎడల, ఏ విషయంలో నీవు కృంగి ఉన్నావో ఆ విషయమై నీవు ప్రార్థన చేసిన ఎడల దేవుడు రక్షించే వానిగా ఉన్నాడు. కాబట్టి ఈయన రక్షకుడు, అభిషిక్తుడు, సర్వలోక అధిపతి, సర్వమును సృష్టించిన సృష్టికర్త, సకల దేవతల కంటే పైనున్న దేవుడు ఈయనే నిజమైన దేవుడు. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు కృంగిన ఎడల ఈయన రక్షించే దేవునిగా ఉన్నాడు. కనుక ఈయన యొద్దకు నీవు రావాలని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. ఆమెన్. కాబట్టి ఈయన నాకు సహాయము చేసే దేవునిగా ఉన్నాడు. ఈయన నాకు సహాయము చేయుటకై ఆకాశమును వాహనముగా చేసుకొని నా యొద్దకు వచ్చి నాకు సహాయము చేసి ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనకు ఎవరు సహాయము చేయగలరు? సహాయము చేస్తున్నట్టు నటిస్తారు, ప్రేమున్నట్లు నటిస్తారు, కానీ ఈయన మనకు సహాయము చేసే దేవునిగా ఉన్నాడు. మేఘములను తన వాహనమునుగా చేసుకుని మన యొద్దకు వచ్చి మనకు సహాయము చేసి ప్రతి విధమైనటువంటి బంధకములన్నిటినీ తెంచివేసి ప్రతి విధమైనటువంటి దురాత్మ శక్తులను పారద్రోలి వాటిపై మనకు విజయాలను దయచేసే దేవునిగా ఉన్నాడు.
నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చునని మనము ఎదురు చూస్తూ ఉన్నామేమో. నిజమైన సహాయము ఈయన ద్వారానే మనకు వచ్చును, ఈయనే చేసును చేయును. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, సహాయము చేయగలిగినటువంటి ఈయన యొద్దకు మనము వచ్చిన ఎడల, మన హృదయములను ఈయనకు అర్పించిన ఎడల, మన పాపములను ఒప్పుకొని పాప క్షమాపణ నిమిత్తము మనము బాప్టిజము పొంది ఈయన రక్తములో పరిశుద్ధపరచబడిన ఎడల మనము రక్షించబడదుము. కాబట్టి ప్రతి విషయములో కూడా నీకు సహాయము కావాలంటే దేవుని యొద్దకే రా. యేసుక్రీస్తు వారు ఉచితముగా సహాయము చేసే దేవునిగా ఉన్నాడు. మీరెప్పుడైనా విన్నారా? వాహనము మేఘముగా చేసుకునిన దేవుడు. తన వాహనము ఏమిటంటే మేఘములు. అనగా ఈయన సృష్టికర్త. సృష్టిలో ఉన్నటువంటి ప్రతీదీ కూడా ఈయన మాట విని ఈయన చెప్పినట్లుగా చేస్తూ ఉన్నది. కనుక ఈయన మనకు సహాయము చేసే దేవునిగా ఉన్నాడు. ఈయన తప్ప ఎవరునూ సహాయము చేయడు. కనుక ప్రతి విషయమై ఈయన సహాయము మనము కోరుకున్నట్లయితే మేఘవాహనుడై మన మన యొద్దకు ఈయనే వచ్చి మనకు సహాయము చేసే దేవునిగా ఉన్నాడు ఉన్నాడని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. ఆమేన్.